హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏపీ ప్రభుత్వం దాదాపు 3 లక్షల కోట్ల బడ్జెట్ను ప్రవేశపెట్టి అది దేశంలోనే అత్యాధునిక రాష్ట్రంగా మార్చడానికి పునాది వేస్తుందని గర్వంగా అయితే ప్రకటిస్తుందండి. 2047 నాటికి ఏపీని భారత్లోనే అత్యున్నత రాష్ట్రంగా తీర్చిదిద్దుతామని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఘనంగా చెప్పిన ఆ బడ్జెట్లో ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లు, ఉపాధ్యాయులు మాత్రం ఎక్కడా ప్రాధాన్యం పొందకపోవడం ఉద్యోగ వర్గాల్లో తీవ్ర అసంతృప్తికైతే దారితీస్తుందండి. ఇక ఇతర వర్గాల ప్రజలకు అనేక ఉచిత పథకాలు అమలు చేస్తూ కార్పొరేట్ కంపెనీలకు రెడ్ కార్పెట్లు వేస్తూ భూములు కేటాయించటంలో ప్రభుత్వం చురుకుగా ఉంటే రాష్ట్ర అభివృద్ధికి అడ్డదారులా నిలిచేటువంటి ఉద్యోగుల పట్ల మాత్రం బ్లాక్ కార్పెట్ వేస్తున్నట్టు ఉందని చెప్పి ఉద్యోగ సంఘాలే విమర్శిస్తూ ఉన్నాయండి. ముఖ్యంగా గత ప్రభుత్వంలో ఇదే ప్రభుత్వం కూడా ఉద్యోగులను ముఖ్యంగా పూర్తిగా విస్మరిస్తోందని చెప్పి ఉద్యోగ వర్గాలే ఆరోపిస్తున్నాయి. ఉద్యోగుల జీతాలు పెండింగ్లో, పిఆర్సీ ముఖ్యంగా పిఆర్సీ లేనిది డిఎల్ నిలిచిపోయిన పరిస్థితి, ఈహెచ్ఎస్ క్యాష్లెస్ వైద్యం సక్రమంగా అమలు కాని పరిస్థితి, ఇవన్నీ కూడా కలిపి ప్రతి నెల ఉద్యోగ పెన్షనర్లు లక్షల్లో నష్టపోతున్నారని ఉద్యోగ వర్గాలు చెబుతూ ఉన్నాయి. కానీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు జీతాలు మాత్రం ఎలాంటి ప్రకటన లేకుండా భారీగా పెంచుకోవటం ప్రజల్లో విస్తృత చర్చకైతే దారితీస్తుందండి. ముఖ్యంగా YSRCP employees and pensioners wing అధ్యక్షుడు చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ, ముఖ్యంగా ఉద్యోగుల సమస్యలు ఎన్నోసార్లు చెప్పినా కూడా ప్రభుత్వం స్పందించటం లేదు. 4 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. మధ్యంతర భృతి 30% ఇవ్వాలి. 12వ పిఆర్సీ కమిషన్ను కూడా వెంటనే నియమించాలి. పెండింగ్ బిల్స్కి రోడ్ మ్యాప్ ఇవ్వాలి. ఈహెచ్ఎస్ క్యాష్లెస్ వైద్యం మళ్ళీ ప్రారంభించాలి. దీపావళి ముందు ఉద్యోగుల హక్కులను ఇవ్వాలి అని డిమాండ్ చేశారండి. ఇక ఉద్యోగులకు కూడా ముఖ్యంగా కుటుంబాలు, పిల్లలు, విద్య, ఆసుపత్రి ఖర్చులు, ఇల్లు, ఈఎంఐలు ఉన్నాయి. ఈ ద్రవ్యోల్బణ సమయంలో ప్రభుత్వం కనీసం ఆర్థిక భరోసా ఇవ్వకపోవడం అనేది చాలా అన్యాయం అని అయితే అన్నారండి. ముఖ్యంగా మంత్రివర్గం ఎప్పుడూ కూడా వాగ్దానాలే, నిర్ణయాలు లేవని అయితే తెలుస్తోంది. ఏపీ రెవెన్యూ అధికారుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బిహెచ్ రవీంద్రరాజ్ మాట్లాడుతూ, ప్రతి క్యాబినెట్ భేటీ తర్వాత ఉద్యోగులు ఏదో ఒక గుడ్ న్యూస్ వస్తుందని ఎదురు చూస్తూనే ఉన్నారు. కానీ ప్రతిసారి కూడా నిరాశ ఎదురవుతుంది. మంత్రివర్గం చర్చలు కార్పొరేట్ భూములపైనే, ప్రజా సమస్యలపై కాదు. ఉద్యోగులపై ఎలాంటి చర్చ లేదు. ఇది ఉద్యోగుల తీవ్ర నిరాశకి మరియు అసంతృప్తికి కారణమవుతుందని చెప్పి అంటున్నారండి. ఇక ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అసంతృప్తి ఉద్యమాలకు వేదిక సిద్ధమవుతుంది. రాష్ట్రంలోని అన్ని విభాగాల ఉద్యోగులు అంటే revenue, municipal, irrigation, agriculture, health మరియు టీచర్స్, కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అందరూ కూడా అసహనానికి అయితే గురయ్యారని అయితే తెలుస్తుంది. ఇక ఉద్యోగ జేఏసీ కూడా త్వరలోనే ఒక ఐక్య సమావేశం నిర్వహించి ఉద్యమ కార్యాచరణ అయితే నిర్ణయించే యోచనలో ఉందని సమాచారం అండి. ముఖ్యంగా ఈ సమావేశంలో డిఏలు రాబట్టుకోవటానికి, ముఖ్యంగా మధ్యంతర భృతి కోసం పిఆర్సీ కమిషన్ నియామకానికి మరియు పెండింగ్ బిల్లులు అన్నీ కూడా విడుదల మరియు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావటానికి వ్యూహాత్మకమైనటువంటి ఉద్యమ ప్రణాళిక రూపొందించే అవకాశం అయితే ఖచ్చితంగా ఉందండి. ఇక సుప్రీంకోర్టు, హైకోర్టు కూడా ఉద్యోగులకు మద్దతుగా అయితే నిలుస్తూ ఉన్నాయి. తాజాగా కోర్టులు కూడా ఉచిత పథకాల కంటే ఉద్యోగుల సంక్షేమానికి ఖచ్చితంగా ప్రాధాన్యత ఇవ్వాలని సూచించినప్పటికీ కూడా ప్రభుత్వాలు మాత్రం పట్టించుకోవటం లేదు. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకి ఒక్క డిఏ కూడా పెండింగ్లో లేకుండా ఇస్తుంది. అంతేకాకుండా 2026 జనవరి నుంచి అమల్లోకి వచ్చే తదుపరి పిఆర్సీ కూడా కేంద్రం ఇప్పటికే సిద్ధం చేసుకుందండి. అయితే ఏపీ ప్రభుత్వం మాత్రం ఇంకా 12వ పిఆర్సీ కమిషన్ ఏర్పాటే చేయలేదు. ఇది రాష్ట్ర ఉద్యోగుల్లో తీవ్ర ఆవేదనకి కారణమవుతుందండి. ఇక ఉద్యోగుల పట్ల గౌరవం చూపండి అని చెప్పి నిపుణులు కూడా సూచనలు చేస్తూ ఉన్నారు. ఇక నిపుణుల అభిప్రాయం ప్రకారం ప్రభుత్వం అమలు చేసే ప్రతి సంక్షేమ పథకం విజయవంతం కావటానికి ఉద్యోగులే బలం. వారికి గౌరవం ఇవ్వకుండా రాష్ట్ర అభివృద్ధి సాధ్యం కాదు. ఇక అందువల్ల ఉద్యోగుల డిమాండ్లను అర్థం చేసుకొని దీపావళి కానుకగా అయిన 4 డిఏలు మంజూరు మరియు మధ్యంతర భృతి 30% ప్రకటన, పిఆర్సీ కమిషన్ నియామకం, ఈహెచ్ఎస్ క్యాష్లెస్ వైద్యం పునరుద్ధరణ, పెండింగ్ బిల్లుల విడుదలకు సంబంధించి ఒక షెడ్యూల్ తీసుకురావాలని అందరూ కూడా కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం కార్పొరేట్లకి రెడ్ కార్పెట్ వేస్తూ ముందుకు పోతున్నప్పటికీ కూడా రాష్ట్రానికి వెన్నెముకలైనటువంటి ఉద్యోగులకి మాత్రం గౌరవం లేకుండా, హక్కులు లేకుండా అశ్రద్ధకైతే గురిచేస్తుందండి. ముఖ్యంగా ఉద్యోగులు చెబుతున్నట్టే మేము బ్లాక్ కార్పెట్ మీద నడవటం కాదు, రెడ్ కార్పెట్ మీద నిలబడి రాష్ట్రానికి సేవ చేయాలనుకుంటున్నాం. కానీ ప్రభుత్వం మాకు ఆ అవకాశమే ఇవ్వటం లేదు. అందుకే ఈ దీపావళి ముందు ప్రభుత్వం ఉద్యోగుల మనసు గెలుచుకునేలా ఒక పెద్ద నిర్ణయం తీసుకోవాల్సిన సమయం అయితే వచ్చింది అని చెప్పి ఉద్యోగులు కూడా భావిస్తున్నారండి. ఏది ఏమైనా ఈ దీపావళికి ఉద్యోగులు చివరి అవకాశం అయితే ప్రభుత్వానికి ఇస్తున్నట్లయితే తెలుస్తుంది. ఏది ఏమైనా ఈ దీపావళికి ప్రభుత్వం ఇచ్చిన మాటలన్నీ కూడా నిలబెట్టుకున్నట్లయితే ఉద్యోగులకి మరింత కూటమి ప్రభుత్వంపై నమ్మకం ఏర్పడుతుంది. లేదంటే ఖచ్చితంగా ప్రభుత్వం మీద ఖచ్చితంగా చర్యలు అయితే ఉండబోతున్నాయండి. ఈసారి వ్యూహాత్మకమైనటువంటి ఒక పునరుద్ధరణ అంటే ఉద్యోగ పెన్షనర్లు అందరూ కూడా ఐక్యంగా అయితే పోరాడబోతున్నారు. అన్ని వర్గాల నుంచి ఉద్యోగులు అయితే రావటం జరుగుతుంది. అవుట్సోర్సింగ్ కాంట్రాక్టు మరియు ఇరిగేషన్ డిపార్ట్మెంటు, అగ్రికల్చర్, అదేవిధంగా టీచర్స్ అందరూ కూడా ప్రతి మున్సిపల్లో కానీ ప్రతి ఒక్క ఉద్యోగి పెన్షనర్ కూడా ఈ యొక్క వారికి రావాల్సినటువంటి హక్కుల కోసం పోరాడాల్సిన సమయం అయితే వచ్చిందని అయితే భావిస్తూ ఉన్నారు. ఏది ఏమైనా ఈ దీపావళికి ఈ నెలాఖరులోగా ప్రభుత్వ ఉద్యోగాలతో సంఘాలతో ముఖ్యంగా చంద్రబాబు గారు స్వయంగా భేటీ అయ్యి ఒక నిర్ణయం తీసుకుంటే ఈ చర్యలన్నింటినీ కూడా ఫుల్ స్టాప్ అయితే పడుతుందని చెప్పవచ్చు. అటు ఉద్యోగుల్లో సంతోషం, ఇటు అంటే ప్రభుత్వం పైన కూడా నెగిటివిటీ లేకుండా పోతుందని అయితే తెలుస్తుంది. ఇటు నిపుణులు కూడా సూచిస్తూ ఉన్నారండి. ఏది ఏమైనా ప్రభుత్వం ఒక అడుగు ముందుకేసి చర్చలకు ఆహ్వానించి తుది నిర్ణయం అయితే వెలువడాల్సిన సమయం అయితే ఆసన్నమైంది. మొత్తానికి ప్రభుత్వం ఒక పెద్ద నిర్ణయం అయితే తీసుకొని ఉద్యోగ సంఘాలతో చర్చించి ఈ ఉద్యోగులకు రావాల్సిన డిఏలు ప్రకటన చేయటం కానీ, వాటికి సంబంధించి బకాయిలు విడుదల చేయటం కానీ, అదేవిధంగా 30% ఐఆర్ ప్రకటించి పిఆర్సీ కమిషన్ను నియమించినట్లయితే ఎట్లాగూ పిఆర్సీ రావడానికి ఒక సంవత్సరం సమయం అయితే పడుతుంది కాబట్టి ఈలోపు ఉద్యోగులకి 30% కాకపోయినా కనీసం ప్రభుత్వం ఆర్థిక పరిస్థితులను అనుసరించి అయినా ఒక 27% నుంచి అయినా 30% లోపైన ఐఆర్ ప్రకటించినట్లయితే ఉద్యోగుల్లో ఒక ఆర్థిక భరోసానైతే కల్పించడం జరుగుతుందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.